ఆదిలాబాద్ జిల్లా మహారాష్ట్ర బార్డర్లో ఉండే జనాల్ని ముప్ప తిప్పలు పెట్టింది ఓ పెద్ద పులి. ఏడ తిరుగుతుందో ఏమో తెలియదు కానీ దాన్ని ఎవరైనా చూసినారే అనుకో వెంటనే వాళ్ళ చాప్టర్ క్లోజ్ చేస్తుందంట ఆ పెద్ద పులి. అట్లాంటి పెద్ద పులిని పట్టుకొని బంధించినారు మన అడవి అధికారులు. ఆ పెద్ద పులి కథ ఏందో మనం కూడా తెలుసుకోవాలి కదా. పదండి అట్లా మహారాష్ట్ర బార్డర్లో ఉన్న ఆదిలాబాద్ దాకా పోయేసి వచ్చేద్దాం.
ఇగో గీడ బోన్లో కనపడుతుంది చూసిరా, గిదే ఇప్పటిదానిక మా కిట్టు చెప్పిన పెద్ద పులి. అగ చూడోలి ఎంత పెద్దగున్నదో, దాన్ని చూస్తుంటేనే గుండెలో బుగులైతుంది కదా. అగ చూడోలి బోను సందులంగా ఎట్ట గుడ్లల్లో పెట్టి చూస్తుందో గురికాయించి. గీ పెద్ద పులి చేయంగా ఆదిలాబాదు మహారాష్ట్ర పొలిమేరలలో ఉన్న ఊళ్ళ పొంటి ఉండేటి పబ్లిక్ కంటికి కనపడని పెద్ద పులితోని బయటికి కనపడని యుద్ధం చేస్తులాట. ఒక పదిహేను వద్దులలోనే ఏం తక్కువ నలుగురి పానాలు తీసిందట గీ పెద్ద పులి. దీని పేరు మ్యాన్ ఈటర్ అని అంటారట. మహారాష్ట్ర చంద్రాపూర్ జిల్లాలోన్న జనాడ అడవులలో ఈ పెద్ద పులిని పట్టుకున్నారట. డ్రోన్ కెమెరాలలో చూసి అజయ్ అనేటి ఒక షూటర్ మత్తు మందు బుల్లెట్ ను కొట్టిండట. ఇక గట్ల సోయి లేకుండా పడిపోయిన గీ పెద్ద పులిని గిట్ల బోనులో బంధించారు. ఆటనక దానికి సోయి వచ్చినాక ఎవడ్రా నన్ను ఇంట్లో బంధించింది అన్నట్టే గురికాయించి చూస్తుంది చూడోలి. ఇగిట బోనులో బంధించిన పెద్ద పులిని పట్టుకపోయి చంద్రపూర్లో ఉన్న టైగర్ కేర్ సెంటర్ లో ఇడుస్తారట. కానీ చూడోలి ఎంత పెద్దగున్నదో పెద్ద పులి. దాని శారికలు చూస్తుంటేనే గుండెలు పట్టుకునే ఖాతా అవుతుంది జనాలకు. ఇక ఇదిట్టుంటే ఇటు తిరుమలలో మల్లోపాలి చిరుత పులి కానొచ్చింది. శ్రీవారి మెట్టు నడక దారిలా తిరుగుతుంటే గిట్ల బుడ్డ కెమెరాలలో కానొచ్చిందట. కుక్కలు చూసి మొరుక్కుంటే ఎంట పడుతుంటే అడవిలో పడి ఉరికిందనేది అక్కడి అధికారులు చెప్తున్న ముచ్చట. ఏదేమైనా గీ నడుమ ఇటువంటి పెద్ద పులులు చిరుత పులులు ఏవో దాయబెట్టినట్టే పౌతు పబ్లిక్లకు వస్తున్నాయి, పబ్లిక్ ను పరేషాన్ చేస్తున్నాయి. జర పైలంగుండు పబ్లిక్ మీరే.